Hi friends, welcome to Delta News. తెనాలిలో గురువారం జరిగిన వియ్యపురాళ్ల జంట హత్యలు కలకలం రేపాయి. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తెనాలి మూడవ పట్టణ పరిధిలోని పరిమి రోడ్డులో ద్వారకా నగర్లో నివాసముంటున్న వియ్యపురాళ్లు దాసరి రాజేశ్వరి వయసు 65 సంవత్సరాలు, పెట్టా అంజమ్మ వయసు 75 సంవత్సరాలు దారుణ హత్యకు గురయ్యారు. మృతురాళ్ల తలపై తీవ్ర గాయాలతో ఉండడంతో గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతురాళ్ల ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలు అపహరణకు గురైనట్లు గుర్తించారు. ఈ జంట హత్యలపై స్థానికులను పోలీసులు విచారించగా మధ్యాహ్నం 11:30 గంటల సమయంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులతో పాటు ఒక మహిళ ఆటోలో వచ్చిందని స్థానికులు పోలీసులకు తెలిపారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసిన మూడవ పట్టణ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తిస్తామని చెప్పారు. జంట హత్యలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు 3 టౌన్ సిఐ రమేష్ బాబు వెల్లడించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.